అరే మోహన్ ఆగ్రా అన్నా సాల్ట్ చిప్స్ ఇవ్వండి ఇంకా టక్కనిచ్చేశారే ఇంకేంట్రా అన్నా ఆ పొడుగు చిప్స్ కూడా ఇవ్వా ఇంకేంటి అంతే ఎంత అయింది అడుగు వస్తున్నాడు రారా బండనా రే మ్యాటర్ ఓకేనా రే వెళ్ళి అడగరావు నేనెందుకు రా అడగడం నువ్వే అడగొచ్చుగా రే సుభాష్ గడు ఇల్లు ఇస్తున్నాడు మేమందరం డబ్బులు వేసుకున్నాం నువ్వే వేస్తున్నా రా నోరు మూసుకుని వెళ్ళి అడుగు లేకపోతే డబ్బులు నేనే అడుగుతాను రండి రా రండి అడగరా భీమ్ బాయ్ సర్ సార్ బ్రో అమ్మ బాబాయ్ ఏం కావాలి అరే మీరు ఎవరైనా ఈ సినిమా చూసారా భయంకరమైన ఆడదురా చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో అడగరా చాలా జాగ్రత్తగా ఉండాలి రెస్ట్ ఆఫ్ మైండ్ ఉందా ఆంటీ అరే ఆంటీ చాలా ముదుర్రా నేనే తీసుకున్నాను కానీ ఆంటీ పంపించా సూపర్ బ్యాడ్ తీస్తుంది తీస్తుంది ఇచ్చేస్తుందిరా ఇంకా ఏమన్నా కావాలా రే మీరు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అడిగారు కదరా వంటనాయరా వంటికి అర్థం అయ్యా అడుగు టెన్షన్తో చంపుతున్నాడు మేడం మేము కంబైన్ స్టడీస్ చేస్తుంటాం సైన్స్ గ్రూపే అందులో బాటనీ జువాలజీ కూడా ఉంటుంది ఓకే మీకు తెలుసు కదా ఇవన్నీ ఇప్పుడు స్కూల్లోనే నేర్పించేస్తున్నారు కంబైన్ స్టడీస్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కంబైన్ స్టడీస్ అది ఎడ్యుకేషన్కి హెల్ప్ అయ్యేది లైఫ్కి హెల్ప్ అయ్యేది మ్యాటర్ సినిమాలు కావాలి మేడం మళ్ళీ అలా ఉంటే బెస్ట్ ఇందులో సీన్లు బాగుంటాయా మేడం అన్ని సినిమాల్లోనూ ఒకే సీన్ రా బాబు ఎంత నూట యాభై మాకు ఫుల్ డే అక్కర్లేదు యాభై రూపాయలు ఇయ్యి రే ఇవ్వండి రా ఇవ్వండి రా ఇదిగో తీసుకోరా సరే అబ్బాయి జీవితంలో భయపడొచ్చు కానీ సిగ్గుపడకూడదు అర్థమైందా థ్యాంక్స్ అక్క అక్క అన్నా అంటే తోలు వచ్చేస్తా అరే రండి రా వెళ్దాం వెల్కమ్ బయటకు వస్తావా రాస్కెల్ నానా ఇంకా అవ్వలేదు నానా దరిద్రుడా సర్లే గాని తాళం వేసి ఆ తాళం చేసి పక్కింట్లో ఇచ్చేళ్ళు

ఆంటీ తాళం చేతులు ఆంటీ ఆ స్టాండ్కి తగిలించు మీకు చాలా బద్దకం ఆంటీ డోర్ మూసుకుని పోరా సిడీ వచ్చేసాక సిస్టమ్ ఆన్ చేసాక మైండ్ బ్లాక్ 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 మస్తు సినిమా చూసినాక మైండ్ బ్లాక్ ఉరికే వయసుని ఆ పుట తరమా మదనడుగురి మదిలో చేరి పరిగెడుతుంటే ఆగనగలవా అంటే ఇంట్లో లేడా వాడు స్కూల్కి వెళ్ళాడయ్యా అయితే మేము కూడా స్కూల్కి వెళ్ళి వస్తాం రండ్రా రంరా మావా హాయ్ మావా హాయ్ రా అన్నీ తెచ్చిండ్రా కావలసినవన్నీ తీసుకున్నావురా ఎందుకురా అరుస్తున్నా రేయ్ నేను వచ్చేంత వరకు ఎవరు స్టార్ట్ చేయకండి రా నువ్వు పెట్రా ఎస్ రే ఈ వీడియో బాగుందిరా ఫస్ట్ ఫ్రేమ్ నుంచి మ్యాటర్ మొదలు పెట్టేశారు మావా ఒక్కసారి ఆపరా ఆపరా చదువైన వెంటనే ఎలాగోలా ఈ జాబ్కి వెళ్ళిపోతాను రా ఒక్కరోజు కష్టపడితే వంద రోజులు బతకచ్చురా రా ఎన్ని టేకులు తీస్తారో తెలుసా చేస్తే ధూళి తీరిపోయింది ముందు నువ్వు ఆన్ చేయరా అయిపోయింద్రా నేను వచ్చేంత వరకు వేయకండ్రా నో ఇప్పటికే లేట్ అయింది మూసుకుని చూడండిరా రే సౌండ్ చేయకండ్రా అంత పెద్ద పని సౌండ్ లేకుండా చేస్తుంటే మీ సౌండ్ చేస్తారంట్రా ఎంత ఫోన్ లో చూసినా టీవీలో త్రీ డీలో చూస్తే ఆ కిక్కే వేర్రా సూర్య తను మీ అమ్మరా

రే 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 యవరామరా ఓరా బనానా కొడుక ఇప్పుడు అదరా ముఖ్యం వాడు నా టీవీ పగలగొట్టే చెల్లి సాయంత్రం లోపు ఆ టీవీ లేకపోతే మా అయ్యా నన్ను పగలగొడతాను ఎందుకు అంత గెట్టి గారుస్తున్నా నేను ఎక్కడ అరుస్తున్నానా భయానికి అదే తన్నుకుంటూ వస్తుంది మా ఎక్కువ చేస్తున్నావురా మీ తాత పేరు పెట్టి తప్పు చేశాను ఇదిగో జ్యోతి ఎన్నాళ్ళు పెళ్ళాంబిడ్డలు వదిలేసి ఎక్కడికి పోయావని మీ ఆయన రాగానే చొక్కా పట్టుకుని నిలదీశాడు రాకు వస్తున్నారు గొడవ పెట్టుకోకమ్మా జ్యోతి నగా నట్రా పెట్టుకుని కాస్త అందంగా తయారవ్వమ్మా ఎన్నాళ్ల తర్వాత వస్తున్నాడు నా కొడుకు నిన్ను చూడడానికి అవును మరి నా కూతురికి అష్టైశ్వర్యాలు దిగేసిపోయాడు నీ కొడుకు పారిపోయి నీ కొడుకుని బాగానే నేను నువ్వు ఏం చేస్తున్నాడు పారిపోయిన తండ్రి కోసమే ఎంత చేస్తున్నాడంటే ఇంకా పేరు ప్రఖ్యాతలు సంపాదించిన తండ్రి కోసమైతే ఇంకెంత చేసేవాడు నిన్న కూడా పడుకోకుండా తెల్లార్లు చాలా చేసావు ఏం వచ్చాడా నాకు నమ్మకం లేదమ్మా ఈరోజు వస్తాడు కదా వస్తారు రాజాబాబు అది నిన్నెందుకు రాలేదు ఏమైందో నాకు తెలియదురా అయితే ఈ రోజు తప్పకుండా వస్తారు కదా వస్తారని చెప్తున్నాను కదరా ఇప్పుడు వచ్చారు కదా రెస్ట్ తీసుకుంటారా అనుకు నాన్నని స్కూల్కి కి తీసుకెళ్తానమ్మా అమ్మా నిన్నెందుకు రాలేదని అందరు ఏర్పిస్తున్నారమ్మా నన్ను అందరూ టెస్ట్ బేబీ టెస్ట్ బేబీ అంటున్నారమ్మా ఫ్రెండ్స్ అన్నాక అలాగే ఆట పట్టిస్తారా నువ్వేం ఫీల్ అవ్వకు అయితే నాన్నని స్కూల్కి కి తీసుకెళ్ళచ్చా తీసుకెళ్ళరా ఆయన నీకోసమేగా వస్తున్నారు నువ్వు అయన ఎక్కడికైనా తీసుకెళ్ళు మేము రేపు మాట్లాడుకుంటాం సరేనా ఏసారు ఏటి గడికి డిప్లేంటి రాజా బాబు నానొచ్చారా మా నాన్న ఇంకా రాలేదు మామయ్య ఇవాళ గత రేపు వస్తాడురా

నువ్వేమనుకుంటున్నావే మాధవి అనుకోవడానికే ఉంది రాత్రికి రాత్రి పారిపోయినాడు బుద్ధుళ్లా తిరిగి వస్తాడు అనుకుంటున్నావా కావాలంటే నువ్వే చూడు ఏ సేటు కూతుర్నో సెటప్ చేసుకుని వచ్చేస్తాడు అప్పుడు దీని మొహం అప్పడంలా మాడిపోతుంది నేను తాగుతున్న కాఫీ మీదొట్టేసి చెప్తున్నాను